హలో నమస్తే. ఈరోజు బాలామృతంతో Biscuits చేయబోతున్నాను. ఈ బాలామృతం పిల్లలకి చాలా మంచిది. సో ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా దీంతో చాలా రకాల రెసిపీస్ చేసుకోవచ్చు. ఇది ఎలా ప్రిపేర్ చేయాలంటే ఒక బౌల్లో ఒక 2-3 స్పూన్స్ ఈ పౌడర్ తీసుకోవాలన్నమాట. మీకు ఎంత కావాలో అంత తీసుకోండి. అండ్ దీంట్లో షుగర్ ఏం వేయట్లేదు, ఆల్రెడీ అందులో షుగర్ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు దీంట్లో వాటర్ వేసుకొని చక్కగా చపాతీ పిండిలా కలుపుకోవాలి. మీకు కావాలనుకుంటే మిక్సీలో వేసి ఇంకా మెత్తగా పౌడర్గా చేసుకోవచ్చు. నేను పట్టలేదు. ఇలా చపాతీ పిండిలా కలిపి ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని హాఫ్ కప్ షుగర్ వేసి హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని బాయిల్ చేసుకోవాలి తీగ పాకం వచ్చేదాకా. ఇప్పుడు అందులో 2 ఇలాచీలు పౌడర్ చేసి వేసుకోవాలి టేస్ట్ కోసం. అండ్ ఇలాగా చక్కగా బాయిల్ అయిన తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న పిండిని ఒక కవర్ పైన ఆయిల్ రాసి చపాతీలాగా మందంగా ఒత్తుకోవాలన్నమాట. క్రాక్స్ రాకుండా చూసుకోవాలి, మందంగా ఒత్తుకోవాలి. ఇలా చక్కగా నెమ్మదిగా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు ఒక క్యాప్ తీసుకొని అన్నీ హాఫ్ మూన్ షేప్లో కట్ చేసుకోవాలి. మీకు ఎలా కావాలనుకుంటే అలా కట్ చేసుకోవచ్చు. అండ్ ఇలాగా అన్నీ చక్కగా జాగ్రత్తగా కట్ చేసుకున్న తర్వాత అన్నీ తీసి ఒక ప్లేట్లో పెట్టుకుందాము. ఇలాగా ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి దాంట్లో ఆయిల్ పోసి అది వేడెక్కిన తర్వాత ఇవి ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఒకేసారి హై ఫ్లేమ్ పెడితే ఇవన్నీ విరిగిపోతాయి అన్నమాట. అండ్ వేయగానే కదపకూడదు. ఒక 2 మినిట్స్ తర్వాత మెల్లగా స్పూన్తో కదిలించాలి. అన్నీ ఒక 2 మినిట్స్ అన్నీ సిమ్లో పెట్టిన తర్వాత నెమ్మదిగా హై ఫ్లేమ్ పెట్టాలి. ఇలా అన్నీ గోల్డెన్ బ్రౌన్లో వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట చక్కగా. ఇలా అన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇవి ఇలా తిన్నా కూడా చాలా బాగుంటాయి, క్రిస్పీగా డ్రై Biscuits చాలా బాగుంటాయి అన్నమాట. ఇవి మనం ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకోవచ్చు. పిల్లలకి స్నాక్స్లా పెట్టుకోవచ్చు, బాక్స్లో పెట్టుకోవచ్చు. చాలా బాగుంటాయి ఇలా తిన్నా కూడా. కాకపోతే మనం సిరప్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అందులో వేసేద్దాము. నేనైతే అన్నీ వేయట్లేదు, ఒక హాఫ్ మాత్రమే సిరప్లో వేస్తున్నాను, హాఫ్ పక్కన పెట్టేశాను. అలా కావాలనుకుంటే అలా కూడా తినొచ్చని. ఇలా ఒక్కొక్కటి సిరప్లో వేసేసి మూత పెట్టేసుకొని ఒక 5 to 10 minutes పక్కన పెట్టేసుకుందాము. అండ్ ఇవి వచ్చేసి డ్రై Biscuits అనమాట. ఇవైతే చాలా బాగున్నాయి. ఇవి ఎన్ని రోజులైనా స్టోర్డ్ ఉంటాయి అన్నమాట.
సో ఇలాగా అండ్ ఇప్పుడు ఈ మూత తీసుకొని చూద్దాము. సాఫ్ట్ అయిపోయాయి. మరీ సాఫ్ట్గా కాకుండా గట్టిగా కాకుండా జ్యూసీ జ్యూసీగా ఉంటాయి, టేస్ట్ ఉంటాయి అన్నమాట. సో మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. And thank you so much for watching. Bye.